ఇక పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు భగ్గుమంటున్నాయి. ఈ వ్యవహారాన్ని యావత్ ప్రపంచం నిశితంగా గమనిస్తుంది. ఈ పరిణామాల వేళ అమెరికా విదేశాంగ శాఖ మరోసారి స్పందించింది. అమెరికా మంత్రి మార్కో రుబియో, భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కు ఫోన్ చేశారు. ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని ఇరు దేశాలను కోరారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేపట్టే ఎలాంటి చర్యలకైనా అమెరికా సహకారం ఉంటుందని రుబియో పేర్కొన్నారు. ఇక అదే సమయంలో ఉద్రిక్తతలు తగ్గించుకొని దక్షిణాసియాలో శాంతి భద్రతలు నెలకొల్పేందుకు ఇరు దేశాలు కలిసి పనిచేయాలని సూచించారు. ఇక పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పాక్ ప్రధాని షహబాజ్ కు అమెరికా నొక్కి చెప్పింది. ఈ అనాలోచిత దాడిపై దర్యాప్తునకు పాక్ అధికారులు సహకరించాలి అని కోరింది. ఉద్రిక్తతలను తగ్గించుకునేందుకు భారత్లో ప్రత్యక్ష చర్చలు జరపాలని పాక్ సూచించింది. ఇలాంటి నీచమైన హింసకు పాల్పడే ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాల్సిందేనని రుబియో స్పష్టం చేశారు. ఇక అమెరికా విదేశాంగ మంత్రితో ఫోన్ కాల్ పై జైశంకర్ వేదికగా స్పందించారు. పహల్గాం దాడికి సీమాంధ్ర ఉగ్రవాదమే కారణమన్నారు. ఇందుకు బాధ్యులైన వారికి కఠిన శిక్ష తప్పదని స్పష్టం చేశారు. దాడికి పాల్పడిన, దాడికి మద్దతిచ్చిన వారితో పాటు కుట్రదారులను గుర్తించి బయటపెడతామంటూ తేల్చి చెప్పారు.